ఈ 19 మంది ఎవరైతే చనిపోయారో ఈ సంఘటన మరొక ముందే ఆంధ్రాలో మరొక ఒక స్టాంపేడ్ అయితే జరిగిందనమాట. ఈ రోజు కాశీబుగ్గ, ఇది మనకి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ లో వస్తుంది. కాశీబుగ్గ అనేది పలాస కాన్స్టిట్యున్సీలో అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ముకుంద పండా అని ఆయన ఒక ప్రైవేట్ టెంపుల్ అయితే ఆయన ఒక నిర్వహిస్తున్నాడు అనమాట. అక్కడ దీన్నే చిన్న తిరుపతి అంటారు, శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. దాన్ని అక్కడ చిన్న తిరుపతిగా పిలుస్తారు. నిన్న మొన్నటి వరకు కూడా పెద్దగా ఫేమస్ ఏం కాదు ఈ టెంపుల్, చాలా మందికి తెలియదు కూడా. అయితే ఈ మధ్యన కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఇంటర్వ్యూస్ లో ఈ టెంపుల్ అయితే కంప్లీట్ గా చూపించడం జరిగింది. దీంతో ఈ రోజు నవంబర్ 1, that Ekadashi, Karthika మాసం, శనివారం, అన్ని కలగలిపి ఒకేసారి రావడం వల్ల ఏంటంటే భక్తుల తాకిడి చాలా ఎక్కువగా ఆ టెంపుల్కి అయితే రావడం జరిగింది. యాక్చువల్గా ఈ టెంపుల్ ఏంటి అంటే ఒక ప్రైవేట్ టెంపుల్. అంటే మనకి టెంపుల్స్ అనేవి మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి వచ్చేసి మన పెద్ద పెద్ద టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో లైక్ తిరుపతి, అన్నవరం, తుని.